మొన్నటి దినాన ఈ బిడ్డ చా హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళ మదర్ రండి, వీళ్ళ బ్రదర్ పేరు రాంబాబు, ఆర్టీసీలో పనిచేస్తాడు. ఆయన చనిపోయాడు. ఇలా ఇదిగో వీళ్ళ మదర్ ఇవిడి, ఆయన చనిపోయాడు. ఎందుకంటే అలా నాన్నగారు కూడా చనిపోయారు, మూడు నెలలైంది. ఇప్పుడు ఈయన కూడా చనిపోయిన చుట్టాలు అందరూ వచ్చి చూసి వెళ్తుండగా నన్ను పిలిచారు. ఆయన చనిపోలేదు, వెళ్ళండి అని చెప్పి ప్రార్థన చేస్తాం. ఈరోజు బ్రతికే ఉన్నాడు. ఈ బిడ్డ కూడా బాగా శోధనలో వచ్చింది. ఇక్కడ పోయిన వారం దేవుడు అద్భుతం చేశాడు. జీసస్ పవర్ రీ బాబా, thank you Jesus. పట్టుకో, fill the Holy Spirit power Jesus. ఆమె లేపా, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. ఆమె లేవాలి, ప్రైజ్ లార్డ్. రావాలి, రావాలి, లేవాలి, పట్టుకో. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె the fire Baba Raja, fill the Holy Spirit. ఆమేన్. దేవునికి మహిమ, హల్లెలూయా, ఆమేన్. ఏ స్థితిలో వచ్చారమ్మా ఇక్కడికి వచ్చినప్పుడు? ఎట్లా వచ్చారు?
వచ్చేటప్పుడు అసలు బాగాలేను నేను.
ఆ.
పోయి హాస్పిటల్ అడ్మిట్ అయినా మంగళవారం నుండి శనివారం దాకా ఎన్ని టెస్టులు చేసినా ఏం చెప్పలే నాకు.
ఉమ్.
రిపోర్ట్స్ అన్నీ చూస్తున్నారు, ఏం చెప్తలేరు.
ఉమ్.
ఇక చాలా వీక్ అయ్యి మొత్తం ఏటేస్తే అటే కోడిపిల్లలాగా పడిపోతున్నా.
ఉమ్.
ఇక్కడికి తీసుకొచ్చిర్రు అమ్మగిన.
ఉమ్.
తీసుకొస్తే ప్రేయర్ చేయంగానే మంచిగా అయినది.
అప్పుడు ఇక్కడ గుండెల్లో ఏమన్నది?
మొత్తము వెక్కిళ్ళు, దమ్ము.
ఆ హాస్పిటల్లో వారమున్నర ఎన్ని రోజులు ఉన్నారు?
మంగళవారం నుండి శనివారం వరకు ఉన్నాను.
దమ్మొచ్చేసేదంట, ఆయాసం.
దమ్ము, ఒక ఇడ్లీ తిన్నా కానీ దమ్ము, వెక్కిళ్ళు, బాగా బాగా ఇబ్బంది అయ్యింది నాకు.
Praise lord, హల్లెలూయా.
మళ్ళీ రిపోర్ట్స్ ఏ చూసినా ఏ ప్రాబ్లం లేదు. మళ్ళా
ఇక్కడికి రాగానే ఎంతసేపులో తగ్గిపోయిందమ్మా?
రెండు నిమిషాలల్లో మంచిగా అయింది.
ఎంత చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, మరి బిడ్డ ఆయాసము, నడుము గుంజటం,
రావడానికి కూడా అసలు ఓపిక లేదు.
ఇక్కడ ఆయాసము గుంజటము, తర్వాత తల.
బాడీ పెయిన్స్ మొత్తము, తల తిరుగుడు, ఎక్కిళ్ళు, ఆయాసం, దమ్ము, చాలా ఇబ్బంది ఉండే నాకు.
ఆమేన్, హల్లెలూయా. దేవుడు పూర్తిగా తగ్గించాడమ్మా.
పూర్తిగా తగ్గింది.
అమ్మా నువ్వు చెప్పు, ఎట్లా ఉంది ఇప్పుడు మీ బిడ్డ?
మంచిగా ఉంది.
మీ కొడుకు గురించి కూడా చెప్పు, ఆ మాటలు చెప్పు.
మా కొడుకు బాగలేకుండా దవాఖానలో వేసినాము.
ఇదిగో
నొప్పి నొప్పి అని అంటే తీసుకొచ్చి దవాఖానలో వేస్తే అందులో ఐదారు రోజులు ఉన్నాము.
దవాఖానలో చెప్పారు షుగర్ ఉంది. ఏమేమి
షుగరు, బీపీ, హార్ట్ ప్రాబ్లం అని వాళ్ళు ఇక ఐసులు వేసిర్రు, మమ్మల్ని రానియలే అందులకు. ఇక చూపిస్తలేరు, ఏం లేదు. మొత్తం కాలు చేతులు ఆసిపోయినాయి. ఇక చూపు లేదు, మాట లేదు, ఏది లేదు.
ఇప్పుడు మంచిగా అయిపోయాడా?
పాస్టర్ వచ్చినాక మంచిగా అయిండు.
చనిపోయాడు అని ఇలా చుట్టాలు అది వచ్చారు, అది చెప్పమ్మా.
ఊరందరూ ఊర్ర పొంటి వాళ్ళు అందరూ వచ్చి చూసిపోయిర్రు.
ఏ ఊరు మీది?
మా నల్గొండ దగ్గర మూటకొండూరు.
ఆ ఊరు నుంచి మోటకొండూరు మీది? ఓమ్మా, ఆ ఊరు నుంచి అందరూ ఈయన చనిపోయాడని హాస్పిటల్కి వచ్చి చూసి వెళ్తున్నారు.
వాళ్ళ అత్తగారు ఊరోళ్ళు వచ్చిర్రు, మా అమ్మగారు ఊరోళ్ళు.
నైట్ పది గంటలకు వెళ్ళాను, ఆయన ముట్టుకోగానే బ్రతికాడు. ఇవాళ సూపర్గా ఉన్నాడు, చప్పట్లు కొట్టాను గట్టిగా. మరి ఇప్పుడు ఈ బిడ్డ కూడా చాలా ప్రాబ్లం, అసలు ఎన్ని కోటి రూపాయలు ఖర్చు పెట్టినా తగ్గే పరిస్థితి కాదు.
మంచిగా అయ్యిండు మా బాబు. ఈయన ప్రాబ్లం ఉండి ఇడికి తీసుకొచ్చి.
ఇక్కడ రాగానే సెకండ్స్లోనే దేవుడు హీల్ చేశాడు. చప్పట్లు కొట్టాను గట్టిగా. ఇప్పుడు హ్యాపీయే కదమ్మా? చప్పట్లు కొట్టండి.
హ్యాపీగా ఉన్నా సార్.